Hi friends, welcome to Yami's food blog. నేను మీ సాహితీ విద్యార్థి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి సాంబార్ రైస్. సాంబార్ రైస్ అనగానే మనందరికీ నోరు ఊరుతుంది. చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. ఈ సాంబార్ రైస్ చేయడం అయితే చాలా ఈజీ అండి. మన ఇంట్లో ఉండే కూరగాయలతో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్, వెంటనే స్టార్ట్ చేసేద్దాం. మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you. ముందుగా సాంబార్ రైస్ చేయడం కోసం ఒక కప్పు రైస్ అలాగే ఒక కప్పు కందిపప్పును తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని 2 టైమ్స్ అలా వాష్ చేసేసి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక కుక్కర్లోకి నానబెట్టుకున్న రైస్ని అలాగే పప్పును యాడ్ చేసుకోవాలి. ఉడకడానికి కావాల్సిన వాటర్ని పోసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే పప్పును అలాగే రైస్ని తీసుకుంటామో ఆ కప్పుతో 3 కప్పుల వరకు వాటర్ని పోసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతాయి. అలాగే రుచికి సరిపోయేంత సాల్ట్ని వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. మంచి టేస్ట్ కోసం 1 టీ స్పూన్ నెయ్యిని అయితే వేస్తున్నాను. నెయ్యిని వేసిన తర్వాత కుక్కర్ మూతను పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా నార్మల్గా పోయేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు సాంబార్ రైస్కి సరిపోయేంత వెడల్పు కడాయిని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. అలాగే 2 కట్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 తుంచిన ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకును వేస్తున్నాను. అలాగే ఒకటి మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ వేసిన తర్వాత ఇలా కలుపుతూ 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి 10-15 వరకు కాజును వేస్తున్నాను. కాజును వేయడం ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. మనం సాంబార్ రైస్ ఎప్పుడు చేసుకున్నా సరే, సాంబార్ కానీ సాంబార్ రైస్ కానీ ఏది చేసుకున్నా ఇంగువను కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చిటికెడంటే చిటికెడు ఇంగువను యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపును వేస్తున్నాను. ఇప్పుడు అంతా కలుపుకుని 2 కట్ చేసుకున్న టమాటాలను యాడ్ చేసుకోవాలి. అలాగే ఒకటి కట్ చేసుకున్న క్యారెట్, చిన్నగా కట్ చేసుకున్న ములక్కాడ ముక్కలు, 2 కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను, కొన్ని సొరకాయ ముక్కలను వేసేసి అంతా కలిసేలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుని 2 మినిట్స్ తర్వాత రుచికి సరిపోయేంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకుందాం. కారాన్ని వేసాం కదా, అంతా కూడా మిక్స్ చేసేసి లిడ్ని పెట్టేసి ఈ వెజిటేబుల్స్ని 50% కుక్ చేసుకోవాలి. 50% కుక్ చేసుకున్న తర్వాత 1 కప్పు వరకు చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసాన్ని యాడ్ చేసేసి పులుపుకు తగ్గట్టుగా 1 లీటర్ వరకు వాటర్ని పోసుకోవాలి. అలాగే వాటర్ని యాడ్ చేసాం కాబట్టి రుచికి సరిపోయేంత సాల్ట్ని వేస్తున్నాను.
ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చింతపండు రసంలో ఈ వెజిటేబుల్స్ని కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం ముందుగా ఉడికించుకున్న రైస్ అలాగే పప్పును కలుపుతూ ఇలా మ్యాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మామూలుగా మ్యాష్ చేసుకోవాలి. రసం కూడా మరుగుతుండగా ఉల్లాకు అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర 1 టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ని వేసుకుందాం. సాంబార్ పౌడర్ అనేది మన ఇంట్లో ప్రిపేర్ చేసింది వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. సాంబార్ పౌడర్ని అయితే వేసుకోవాలి. సాంబార్ పౌడర్ని వేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మ్యాష్ చేసుకున్న రైస్ పప్పును వేసేసి కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చిక్కగా అయ్యేంత వరకు, అంటే రైస్ అంతా కూడా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. నెయ్యిని వేసేసి అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుని తింటే సాంబార్ రైస్ అయితే రెడీ. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నేనైతే ఈ సాంబార్ రైస్ని లైక్ చేస్తాను, నాకైతే చాలా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ఇంట్లో ఉండే ఐటమ్స్తో హాఫ్ అన్ అవర్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.